Hi friends, welcome to Ramu traveller. Present మనం చూసుకున్నట్టయితే సాక్షి గణపతి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం శ్రీశైలంలో. శ్రీశైలంకు వెళ్ళే మార్గంలో రోడ్డు పక్కనే ఉంటుంది మనకు ఈ సాక్షి గణపతి ఆలయం. ఫ్రెండ్స్, శ్రీశైలంకు వెళ్ళేటప్పుడు మనం ఫస్ట్గా ఈ సాక్షి గణపతి ఆలయం అయితే దర్శించుకొని అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, మనకేంటంటే శ్రీశైలంకి వచ్చినప్పుడు కంపల్సరీగా ఈ సాక్షి గణపతిని అయితే దర్శించుకొని అయితే వెళ్ళాలి. ఎందుకంటే మనం యమలోకంలోకి వెళ్ళినప్పుడు చిత్రగుప్తుడి దగ్గర ఎలా అయితే ఆధార్ వేయించుకుంటామో, మనం శ్రీశైలంకి వచ్చినప్పుడు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఈ సాక్షి గణపతిని అయితే దర్శించుకొని అయితే వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు సాక్షి గణపతిని అయితే దర్శించుకుంటున్నాం.
ఇప్పుడు బాగా వస్తుంది.
శ్రీశైలంకు వచ్చిన వారు కంపల్సరీగా ఈ సాక్షి గణపతిని అయితే దర్శించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.